ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో సామాన్య ప్రజలకు ఎటువంటి పనులు జరగడం లేదు. పనిని జరగాలంటే ఖచ్చితంగా ముడుపులు చెల్లించాల్సిందే. అంతేకాకుండా ఇక్కడ పనిని బట్టి పైకం వసూలు చేశారు. ఆయనను పని అవుతుందా అంటే ఖచ్చితంగా చెప్పలేమంటున్నారు సామాన్య ప్రజలు. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ఈ పేరు చెప్తేనే సామాన్య ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా పని జరగాలంటే ముడుపులు చెల్లించకుండా పని జరిగే ప్రసక్తే లేదు. డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా, వాహనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సిబ్బంది తమ చేతివాటం చూపిస్తున్నారు. నగదు తీసుకుని ఎటువంటి వాహన సంబంధిత పత్రాలపైన కళ్ళు మూసుకుని సంతకాలు చేస్తారు. ప్రత్యేకంగా ఆర్టీఓ కార్యాలయం అవడంతోనే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ల కార్యాలయం ఉండడంతో కొంతమంది సిబ్బంది తమ చేతివాటం చూపిస్తూ ప్రజల నుండి నగదు వసూళ్లు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పే అధికారులు లేకపోవడంతో వీరు ఆడిందే ఆట పాడిందే పాటగా వ్యవహారం కొనసాగిస్తున్నారు. అసలు పనికయ్యే ఖర్చు కంటే రెట్టింపు వసూలు చేసుకుంటూ సిబ్బంది పబ్బం గడుపుతున్నారు. ఈ వ్యవహారం అంతా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కనసైగలలోనే జరుగుతుంది. లైసెన్స్ అయినా రిజిస్ట్రేషన్ అయినా ఒక రేటు కేటాయించి ఆ పైన మీరు ఎంత తీసుకున్నా నాకు అభ్యంతరం లేదని ఆ అధికారి అండదండలు పుష్కలంగా ఉంటాయి. ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకుని డైరెక్ట్గా వచ్చిన వారితో మాట్లాడి లాభదాయకంగా ఉంటే పాస్ చేయడం, లేకపోతే ఫెయిల్ చేయడం జరుగుతుంది. దీనిని ప్రశ్నించేవారే లేరు. ప్రశ్నించే వారికి డ్రైవింగ్ టెస్ట్ చూడాలి, రేపురా ఎల్లుండిరా మరుసటి రోజురా అంటూ వాయిదాలు వేస్తారు. నగదు చెల్లించిన వారికి ఎలాంటి డ్రైవింగ్ టెస్ట్ లేకుండా వారే ప్రశ్నలకు జవాబులు పెట్టి పాస్ చేసి వెంటనే వెళ్ళమని చెప్తారు. ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకున్న ఆర్టీఓ కార్యాలయంలో పని జరగదనే విషయం గమనించి సామాన్యుడు తరువాత అధికారులకు ముడుపులు ఇచ్చి పనులు చేయించుకుంటున్నామని ప్రజలు వాపోతున్నారు. ఓ సామాన్యుడు వెహికల్ బ్యాంక్ హైపోతికేషన్ రిలీజ్కు జనవరి ముప్పై ఒకటవ తేదీన డైరెక్ట్గా దాఖలు చేసుకోగా వారికి ముడుపులు ఇవ్వలేదనే నెపంతో కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా వెహికల్ బ్యాంక్ హైపోతికేషన్ను రిజెక్ట్ చేశారు. దానికి సంబంధించిన చలానా, బ్యాంక్ ఎన్ఓసి, ఆర్సీలు ఇవి. ఇక్కడ అధికారులకు చేయి తడవనిదే ఏ పని జరగదనే దానికి ఇదో ఉదాహరణ. ఇలాంటి ఈ కార్యాలయంలో కోకొల్లలుగా జరుగుతాయి. ఇంత జరుగుతున్నా ఉన్నత అధికారులకు తెలియదా అంటే తెలుసు, కానీ ఎలాంటి చర్యలు ఉండవు. ఎందుకంటే వారి కూడా వాటాలు అవుతాయి కదా. ఈ తతంగం అంతా మార్కాపురం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో జరుగుతుందన్నది పచ్చి నిజం. ఇప్పటికైనా పై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సింది మరి.